కొండవీటి కోటను పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. కొండవీటి కోట ప్రాంతం సినిమా షూటింగ్లకు అనువైన ప్రదేశమని అన్నారు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ కొండవీటి కోటను చిలకలూరుపేట ఎమ్మెల్యే పుల్లారెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి చేసినట్లు మంత్రి గొట్టిపాటి అన్నారు. కొండవీటి కోటను అభివృద్ధి చేయడానికి నాడు చంద్రబాబు నాయుడు నలభై కోట్లు కేటాయించినట్లు మంత్రి వివరించారు. దీంతో కోటపైకి రోడ్డు ఏర్పాటు చేసినట్లు స్పష్టం చేశారు. రానున్న కాలంలో కొండవీటి కోటను పర్యాటకంగా మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. అవసరమైతే పర్యాటక అవసరమైతే పర్యాటక శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లి ప్రాంత అభివృద్ధికి సహకరిస్తానని తెలిపారు. గ్రామీణ వాతావరణ నేపథ్యంలో కొండవీటి కోటపై హీరో శివాజీ నటిస్తూ నిర్మిస్తున్న సినిమా షూటింగ్ కు మంత్రి హాజరయ్యారు. పల్నాడు ప్రాంతంలో సినిమా షూటింగ్ జరగడంపై హర్షం వ్యక్తం చేశారు. హైదరాబాద్కే పరిమితమైన సినిమా ఇండస్ట్రీని ఏపీకి కూడా ఆహ్వానిస్తున్నట్లు మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు.
అలా కొండవీటి ప్రాంతంలో శివాజీ గారు ఇక్కడ ఆయన స్వయంగా ప్రొడక్షన్లోకి ఒక గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ వాతావరణంలో విలేజ్ సెక్రటరీగా ఉండి ఏ విధంగా ఉంటుందనే దాని మీద ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఆయన సినిమా తీయటం జరుగుతుంది అనమాట. ఆయన ప్రొడక్షన్ ఆయనే ప్రొడక్షన్ ఆయనే హీరోగా చేస్తున్నారు. నేను పుల్లారావు గారు కూడా ఇక్కడ ఎట్లాంటి సినిమాలు ఎక్కువగా తీయాలని, ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి మేము ఇక్కడికి వచ్చి హీరో గారిని కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు పుల్లా పుల్లారావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రాంతం చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేశారు. ఇప్పుడు మేము వస్తా చూసాం అనమాట.
రోడ్డు సరిగ్గా గ్రామీణ ప్రాంతాలకి పట్టణాలకే రోడ్లు వేయలేని పరిస్థితిలో ఆ రోజులో నలభై కోట్లు యాభై కోట్లు పెట్టి ఖర్చు చేసి ఈ ప్రాంతానికి రోడ్లు వేశారంటే ఈ ప్రాంతం పట్ల పుల్లారావు గారికి ఉన్న అభిమానం ఏందో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇవాళ శివాజీ గారు ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతం చూసిన సినిమాలు చేస్తున్నారు. మేము కూడా హైదరాబాద్లో ఉన్న చాలా మంది స్నేహితులకి కూడా చెప్పి ఈ ప్రాంతం డెవలప్మెంట్ కోసం ఈ ప్రాంతంలో సినిమా రంగం డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో మిగతా వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఆహ్వానిస్తాం. అవసరమైతే ఒకసారి నేను పుల్లారావు గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి టూరిజం డెవలప్మెంట్ మినిస్టర్ కూడా తీసుకొచ్చి ఇంకా పెద్ద ఎత్తున ఈ ప్రాంతం డెవలప్ చేయడం కోసం కృషి చేస్తాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో సినిమా స్టార్ట్ చేసి ఇక్కడే తీస్తున్నందుకు మరొకసారి శివాజీ గారిని అభినందిస్తూ, శివాజీ గారు హీరోయే కాదు మా పార్టీకి కూడా మంచి పార్ట్నరు, బాగా బాగా మా ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, మంచి ముఖ్యమంత్రి అధికారంలో రావాలి, రాష్ట్ర అభివృద్ధి చెందాలి అని కోరుకునే వాళ్ళలో శివాజీ గారు కూడా ఒకరు. ఇంకా శివాజీ గారి సినిమా బాగా ఆడాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
అల్లుడు చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఇంజనీర్.
నేను అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను, పర్ఫెక్ట్ మ్యాచ్.
మీరు చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ సూపర్ అండి. కంగ్రాచులేషన్స్ చెల్లమ్మ, నీకోసం సంథింగ్ స్పెషల్.
Thank you అన్నయ్య.
ఈ జ్యువెలరీ కోసం నేను కూడా చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను.
ఏంటి జ్యువెలరీ కూడా బ్యాక్గ్రౌండ్ చెకా?
మలబార్లో గోల్డ్ మరియు డైమండ్స్ కేవలం అలంకరణకి సంబంధించింది మాత్రమే కాదు, అది రెస్పాన్సిబిలిటీకి కూడా సంబంధించింది.
రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. అంతేకాదు, ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. Malabar Gold and Diamonds, the responsible jeweller.